దేవుని నామానికే మహిమ కలుగును గాక. పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో మనం ఉంటున్నాం. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామను ప్రార్థిస్తారో వారి మధ్యలో ఉంటున్నాను మాట ఇచ్చిన దేవుడు, మాట తప్పని దేవుడు మన మధ్యలో ఉంటున్నాడు. ఉదయకాలమున కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చదువుకుందాం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్పవాడు కదా. ప్రతిదానికి దేవుడు సహాయం చేస్తూ వస్తున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, శ్రమలలో నేను అతనికి తోడై ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ప్రతి ఒక్క జీవితంలో ఎన్నో శ్రమలు మనం అనుభవిస్తూ ఉంటున్నాం. సమస్యలున్నాయి, వేదన, దుఃఖము, బాధ. మరి వీటన్నిటిలో కూడా మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. అయ్యో, నాకెవరు సహాయం చేయడం లేదే, నేను అప్పుల్లో ఉన్నాను, నేను దుఃఖంలో ఉన్నాను, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరు లేదే, నాకు తోడు ఎవ్వరు లేరే అని ఆయన అంటున్నాడు. ప్రతి ఒక్కరు మన జీవితంలో ఆ రీతిగా ఆలోచిస్తాం. వాక్యం ఏం చెప్తుందంటే, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమల్లో మనము మనుషుల వైపు చూస్తూ ఉంటున్నాం, మనుషుల వైపు పరిగెత్తుతూ ఉన్నాం, అధికారుల వైపు చూస్తుంటున్నాం, నాయకుల వైపు, బంధువుల వైపు చూస్తుంటున్నాం. చాలా మటుకు మనము దేవునికి మొరపెట్టడం మానివేస్తాం. జ్వరం వచ్చినా, దుఃఖం వచ్చినా, శ్రమ వచ్చినా, వేదన వచ్చినా, బాధ వచ్చినా దేవుని వైపు మనం చూడం. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చే దేవుడునై ఉంటున్నాను. హల్లెలూయా. మన దేవుడు ఊరికే ఉండే దేవుడు కాదు, మనం అడిగితే ఉత్తరం ఇచ్చే దేవుడు. ఉత్తరం ఒకటే కాదు, కానీ శ్రమలలో నేను అతనికి తోడై ఉంటాను. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని బిడ్డ, శ్రమల్లో దేవుడు మనకు తోడై ఉంటాడు. కానీ మనము ప్రార్థన చేసి ఆయన యందు విశ్వాసం ఉంచే వారిగా మనం ఉండాలి. సమస్యలు రావు, శ్రమలు ఉండవు అని వాక్యం చెప్పడం లేదు. కానీ లోకంలో మీకు శ్రమ అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని యేసు ప్రభు అంటున్నాడు. లోకంలో శ్రమలు ఖచ్చితంగా ఉంటాయి.
దుఃఖము, వేదన, బాధ ఇవన్నీ కూడా కామనే. కానీ వీటిలన్నిటిలో కూడా మనము నమ్మిన వారు మన చేయి వదిలేయచ్చు, మన స్నేహితులు మనకు చేయి వదిలి వెళ్ళిపోవచ్చు, సహాయం చేయకపోవచ్చు, తోడుగా నిలబడకపోవచ్చు. కానీ నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడు సదాకాలము మనకు తోడై ఉండి నడిపించే దేవుడిగా ఉంటున్నాడు. మనుషులు శ్రమల టైంలో వాళ్ళ యొక్క స్వభావాలు మనకు తెలిసిపోతాయి. కష్టకాలంలో మనం ఉన్నప్పుడు మనం ఎంతగానో ప్రేమించిన వ్యక్తులు మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు కదా, మనకు వారి యొక్క నిజ స్వరూపం తెలిసిపోతుంది. కానీ వారి యొక్క నిజ స్వరూపం తెలుసుకుని మనం బాధపడతాం. కానీ మారని దేవుడిగా ఎల్లవేళలా ఒకే రీతిగా ఉంటున్న యేసయ్య శ్రమలో నీకు తోడుగా ఉంటానని మాట ఇస్తూ ఉంటున్నాడు. నేను వదిలిపెడతానని లేదు, శ్రమలు తీసేస్తానని లేదు, కానీ శ్రమలలో నేను అతనికి తోడై ఉంటాను. ఒకరోజు ఒక వ్యక్తి, దేవునితో బాగా సహవాసం చేస్తున్న వ్యక్తి, మరి యేసు ప్రభుతో పాటు అనునిత్యము నడుస్తూ వెళ్తూ ఉన్నాడు. నడుస్తూ ఉండగా అక్కడ పూల తోట వచ్చింది. పూల తోట మధ్యలో గడ్డి మీద ఆనందంగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. కొంచెం ముందుకు వెళ్ళాడు. రాళ్ళు, ముళ్ళు, గచ్చ పొదలు ఇవన్నీ ఉన్నాయి. అట్లాంటి టైంలో నడుస్తూ వెళ్ళాడు. ఆ రీతిగా రకరకాల మార్గాల గుండా వెళ్ళాక అతడు యేసు ప్రభుతో అంటున్నాడు, అయ్యా, నడిచేటప్పుడు పూల తోట వెంబడి గడ్డి మీద నడుస్తూ ఉండంగా నువ్వు నాకు తోడుగా ఉన్నావే, కానీ ఎప్పుడైతే ముళ్ళ కంపలు గచ్చ పొదలు వచ్చాయో అక్కడ నా అడుగులు ఒకటే కనిపించాయి, నీ అడుగులు కనబడలేదే అని అడిగాడు. అందుకేసే అన్నాడు, అయ్యా నా కుమారుడా, ఆ యొక్క గచ్చ పొదలు ముళ్ళ కంపల మధ్య అవి నీ అడుగులు కాదు, అవి నా అడుగులు. ఎందుకంటే శ్రమలో, ఆ కష్టములో నువ్వు నడవకూడదని నేను నిన్ను ఎత్తుకొని నడిచాను అంటున్నాడు. అదే రీతిగా శ్రమల్లో దేవుడు నిన్ను వదిలేస్తాడని నువ్వు అనుకుంటున్నావేమో, వదలడు. నువ్వు ఏ సమస్యలో ఉన్నా ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించే దేవుడై ఉంటున్నాడు. అవును, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆ వాగ్దానాన్ని మనం ఎత్తి పట్టుకుని, దేవా శ్రమలో నేనున్నాను, నాకు తోడుగా ఉండి నన్ను నడిపించు ప్రభువా, ఈ శ్రమలను జయించే శక్తిని నాకు ఈ ప్రభువా అని దేవుణ్ణి అడిగేవారిగా మనం ఉన్నాను. అవును నా ప్రియమైన వారులారా, బైబిల్ గ్రంథంలో ఎవరైనా శ్రమలు అనుభవించిన వ్యక్తులు ఉన్నారా? దేవుడు వారికి సహాయం చేశాడా? దేవుడు వారికి తోడుగా ఉన్నాడా? ఏ రీతిగా దేవుడు వారిని బయటకు తీసుకొచ్చాడు అని మనం గమనించినట్టయితే యోసేపు జీవితాన్ని మనం చూడగలుగుతాం.
ఎంతో ఆనందంగా తండ్రి సన్నిధిలో ఉంటున్న యోసేపును అన్నలైన వారు మరి ఐగుప్తీయులకు అమ్మివేశారు. ఒంటరి వాడైన యోసేపు మరి బానిసగా పోతీఫర్ ఇంట్లో ఉన్నాడు. అక్కడ అతని మీద నింద వేయడం బట్టి చెరసాలలోకి వేశారు. శ్రమలు అనుభవిస్తున్నాడు, దుఃఖముతో ఉన్నాడు, ఒంటరి వాడిగా ఉన్నాడు. అయినా దేవుడు అతనికి తోడై ఉండి అతన్ని విడిపించి శ్రమలలో అతన్ని గొప్ప చేశాడు. అదే కీర్తనకారుడు అంటున్నాడు కదా 91:15లో, అతని శ్రమలలో నేను అతనికి తోడై ఉండి అతన్ని విడిపించి అతని గొప్ప చేస్తానన్నాడు. యోసేపు జీవితంలో జరిగింది. చెరసాలలో, గుంటలో, పోతీఫర్ ఇంటిలో శ్రమలు వేదన ఉన్నప్పుడు దేవుడు అతన్ని వదిలేయలేదే, తోడుగా ఉండి అతన్ని రక్షించాడే, గొప్ప చేశాడే. అదే దేవుడు, మారని దేవుడు మన దేవుడు. యోబు జీవితంలో కూడా యోబుకు ఒక్కరోజే సమస్తమును కోల్పోయాడు. ఎంత భయంకరమైన శోధన, శ్రమ, కుటుంబంను కోల్పోయాడు, ఆస్తిపాస్తులను కోల్పోయాడు, సర్వమును కోల్పోయి రోడ్డు మీదకి వచ్చాడు. ఏమీ లేని పరిస్థితి. భార్య అతన్ని చూసి హేళన చేస్తుంది, దేవుని దూషించి చనిపో అని సొంత భార్య మాట్లాడుతుంది. అయినా విశ్వాసము కలిగిన వాడై అతని యొక్క బలహీనతల్లో, అతని యొక్క వేదనలో, అతని శ్రమలో ఆయన దేవుని మీద ఆధారపడి విశ్వాసము కలిగిన వాడిగా దేవుని వైపు చూశాడు కదా. యోబు కంటే ఎక్కువ శ్రమలు మనం అనుభవిస్తున్నామా? ఒక్క రోజులోనే అన్ని కోల్పోయాడు కదా. మరి అటువంటి యోబు శ్రమలను సహించాడు. ఆ శ్రమలలో దేవుడు అతనికి తోడై ఉన్నాడు, అతన్ని విడిపించాడు, గొప్ప చేశాడు. ఏ రీతిగా పోగొట్టుకున్నవన్నీ రెండంతలుగా దేవుడు తిరిగి ఇచ్చాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, శ్రమలలో విశ్వాసము కలిగిన వారి దేవుని వైపు మాత్రమే మనం చూసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు చూస్తావో దేవుడు నీకు సహాయము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, నీతో ఉన్నాడు శ్రమల్లో. కాబట్టి శ్రమలను జయించే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దావీదు అభిషేకింపబడిన వాడు, మరి అతని పరిస్థితి ఏంటి? దావీదుకు తోడుగా దేవుడున్నాడు. సౌలు అతన్ని చంపాలనుకున్నప్పుడు గుహల్లో, అడవుల్లో దాక్కుంటూ ఉన్నాడు. ఎన్నో శ్రమలు అనుభవిస్తున్న దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు కదా. ఈరోజు అప్పులనే శ్రమలు, బలహీనతలనే శ్రమలు, భయము, కుటుంబంలో అసమాధానము, మరి ఇటువంటి స్థితిలో ఉండి నువ్వు పరిగెత్తుతున్నావేమో, నాకెవరు తోడుగా ఉన్నారని. జీవము కలిగిన దేవుడు, దావీదుకు తోడై ఉన్న దేవుడు నీకు తోడై ఉన్నాడు.
గిద్యోను అనే వ్యక్తి భయముతో గానుగ చాట గోధుమలు దుల్లగొట్టుకుంటున్న వ్యక్తి, దేవుడు అతన్ని పిలిచాడు. ఇశ్రాయేలీయులను మరి ఆయన మిద్యానీయుల దగ్గర నుంచి విడిపించడానికి దేవుడు నేను వాడుకుంటానన్నాడు. ఎన్నో కష్టాలు అనుభవించి శ్రమల్లో ఉన్నాడు. మిద్యానీయుల మీదకి యుద్ధానికి వెళ్ళాడు. 300 మందితో వెళ్ళాడు. జయాన్ని దేవుడిచ్చాడు, విడిపించాడు, గొప్ప చేశాడు. శ్రమలలో ఉన్న ఇశ్రాయేలీయుల ప్రజలకు నాయకునిగా గిద్యోను నుంచి దేవుడు విజయాన్ని ఇచ్చాడు, గొప్ప చేశాడు. దావీదును గొప్ప చేశాడు, యోబును గొప్ప చేశాడు, యోసేపును గొప్ప చేశాడు కదా. శ్రమలలో దేవుడు వారికి తోడై ఉన్నాడు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న శ్రమ శ్రమ కాదు. చిన్న అప్పులకు, చిన్న బలహీనతలకు, సమస్యలకు భయపడి మనము దేవునికి దూరం అయిపోతుంటున్నాం. శ్రమలలో దేవుడు మనకు తోడై ఉన్నాడని జ్ఞాపకం చేసుకొని మనం అడుగులు ముందుకు వేస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు కదా, లోకంలో మీకు శ్రమ అయినను ధైర్యం తెచ్చుకొని నేను లోకమును జయించి ఉన్నాను. ఆయన లోకాన్ని జయించాడు. మనము జయించడానికి ఆయన మనకు శక్తినిస్తాడు. మన యొక్క శక్తి చేత, బలము చేత అయితే మనం దేన్ని జయించలేం, కానీ ఆత్మ అయిన దేవుడు మనకు సహాయం చేస్తే ఈ శ్రమలన్నిటినీ కూడా మనం జయించగలుగుతాం. పౌలు భక్తులు ఎన్నో శ్రమలు అనుభవించాడు కదా. ఆయన ప్రయాణంలో శ్రమలు, ఎన్నోసార్లు చెరసాలలో వేయబడ్డాడు, కొట్టబడ్డాడు, అవమానపరచబడ్డాడు, నిందల పాలయ్యాడు, ఆహారము లేక ఎన్నోసార్లు ఒంటరివాడిగా ఉండాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అయినా ఆ శ్రమలన్నిటిలో కూడా యేసయ్య పౌలుకు తోడుగా ఉన్నాడు, విడిపించాడు, నడిపించాడు, గొప్ప చేశాడు. క్రీస్తు నామమును పౌలు ప్రకటించగలిగాడు. ఈరోజు కూడా మనం అనుభవిస్తున్న శ్రమలు శ్రమలు కావు, ఇవన్నీ కూడా తాత్కాలికమైనవే. ఎప్పుడైతే నువ్వు జీవము కలిగిన దేవుని వైపు చూడగలుగుతావో, విశ్వాసముంచి ఆయన వైపు చూస్తావో, శ్రమలలో దేవుడు నీకు తోడై ఉండి నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. యోబును గొప్ప చేసిన దేవుడు, యోసేపును గొప్ప చేసిన దేవుడు, దావీదును గొప్ప చేసిన దేవుడు, గిద్యోనును గొప్ప చేసిన దేవుడు నిన్ను నన్ను కూడా గొప్ప చేస్తాడు. శ్రమలలో మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని జీవము కలిగిన దేవుని వైపు చూద్దామా?
పరిశుద్ధుడైన దేవుని వైపు చూద్దామా? సహాయము చేసే దేవుని వైపు చూద్దామా? ఆదరించి నడిపించే దేవుని వైపు మనము చూద్దామా? పునరుత్థానుడైన యేసయ్య వైపు మనము చూద్దామా? బలవంతుడైన దేవుని వైపు మనము చూద్దామా? లేదా ఇంకా లోకం వైపు చూస్తున్నావా? మనుషుల వైపు చూస్తున్నావా? మా అమ్మ సహాయం చేస్తుంది, మా నాయన నాకు తోడు ఉంటాడు, నా భర్త నాకు తోడుగా ఉంటాడు, నా పిల్లలు నాకు తోడుగా ఉంటారు, నా స్నేహితులు నాకు తోడుగా వస్తారు. ఎవ్వరు రారు. ఒక్క యేసయ్య మాత్రమే నీ శ్రమల్లో నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించగలిగిన దేవుడు, నీ సమస్యలన్నీ పరిష్కరించగలిగిన దేవుడు, నీకు చేయిచ్చి లేవనెత్తే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు ఆయన మాత్రమే. కాబట్టి ఉదయకాలమున శ్రమలలో దేవుడు మనకు తోడై ఉన్నాడని జ్ఞాపకం చేసుకుని ఆయన నామాన్ని మహిమపరుద్దాం. దేవానికి స్తోత్రములయ్యా. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషుల నమ్ముట కంటే రాజుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. నువ్వు ఆయన ఆశ్రయిస్తే, ఆయనకు మొరపెడితే ఆయన నీకు తోడుగా వచ్చి నీకు సహాయం చేసే దేవుడు అయిచున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఉదయకాలమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అయ్యో, నాకు ఇన్ని బాధలే, నాకు భయంకరమైన వ్యాధి, ఎవరు బాగా చేయలేరే, ఈ యొక్క పరిస్థితుల్లో నాకు ఎవరు తోడుగా ఉన్నారు అనుకుంటున్నావా? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీలో ఉన్న బలహీనత నిన్ను ఏమీ చేయలేదు. దేవుడు నీకు తోడుగా ఉండి నీకు సహాయము చేస్తాడు. నీ అప్పుల వారి దెబ్బకు భయపడి కన్నీరు కారుస్తూ ఏడుస్తూ దుఃఖముతో ఉన్నావా? శ్రమ అనుభవిస్తున్నావా? ఆయన మహిమైశ్వర్యం చొప్పున ప్రతి అవసరతను తీర్చి నీకు విడుదలను ఇవ్వగలిగిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఎక్కడైతే నువ్వు శ్రమ అనుభవిస్తున్నావో ఆ శ్రమలో దేవుడు నీకు సహాయము చేయగలిగిన దేవుడై ఉంటున్నాడు. అధైర్యపడద్దు, దుఃఖపడద్దు. విశ్వాసము కలిగిన బిడ్డగా దేవుని వైపు మాత్రమే చూడు. యోబు దేవుని మీద విశ్వాసం వదలలేదు. నా దేవుడు నాకు సహాయము చేస్తాడనే నమ్మకం అతనికి ఉంది కాబట్టే దేవుడు అతనికి తోడై ఉండి విడిపించగలిగాడు. ఈరోజు నీ యొక్క విశ్వాసము జీవము కలిగిన దేవుని మీద ఉండాలి, అశాశ్వతమైన లోకం మీద కాదు. క్రీస్తు వైపు చూడు. ఆయన నీకు శ్రమలో తోడై ఉండి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా.